Praise the Lord. మీకా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము చదువుకుందాము. యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదా రాజుల దినములలో షోమ్రోనును గూర్చియు యెరూషలేమును గూర్చియు దర్శన రీతిగా మొరస్తీయుడైన మీకాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఈ మీకా అనేటువంటి పేరుకు అర్థము దేవుని వంటి వాడెవడు. మరి ఆ పేరులోనే ఉంది వారి యొక్క భక్తి దేవుని ఎడల ఎంతగా ఉంది అని, దేవుని పట్ల వారికి ఎంత గౌరవ మర్యాదలు, భక్తి శ్రద్ధలు, దేవుని పట్ల ఎంత ఆరాధన పూర్వకమైన హృదయాన్ని వాళ్ళు కలిగి ఉన్నారో మనం చూడగలము. మరి తన తల్లిదండ్రులు దేవుని పట్ల ఎంతో భయభక్తులు కలిగినటువంటి వారుగా, విధేయత కలిగినటువంటి వారుగా ఉన్నారేమో. అందుకే దేవుని వంటి వాడేవాడు అనేటువంటి అర్థం ఇచ్చేటువంటి మరి ఆ పేరును మీకాకు పెట్టినట్టుగా మనం చూడగలము. పేరులోనే వారి యొక్క భక్తి శ్రద్ధలు కనపడుతున్నవి. వారి ఆత్మీయ జీవితం మనం అర్థం చేసుకోగలము. ఈ మీకా అనేటువంటి పేరు గల వారు పాత నిబంధనలో చాలా మంది ఉన్నారు. ఈ మీకా చిన్న ప్రవక్తలు అని పిలువబడుతున్న వారిలో మరి ఆరవ వానిగా ఉన్నాడు. ఈయన మొరాస్తియా అనేటువంటి పట్టణానికి చెందినవాడుగా, ఆ పట్టణంతోనే ఆయన గుర్తింపు పొందినవాడుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాము. ఈ మొరాస్తియా పట్టణం ఎక్కడ ఉంటుంది అంటే యెరూషలేముకు మరి నైరుతి దిశలో ఒక 25 మైళ్ళు లేదా 40 మైళ్ళ దూరంలో ఉంటుంది. యూదా మరియు ఫిలిస్తీయా సరిహద్దులలో దగ్గరగా ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా వ్యవసాయం చేసే ప్రజలుగా ఉన్నారు. అయితే మీకా మరి ఆయన యొక్క పిలుపు కానీ, దేవునితో ఆయన యొక్క మరి ఇంటరాక్షన్ కానీ మనకి ఎక్కువగా కనపడదు. అయినప్పటికీ కూడా ఎప్పుడైతే దేవుడు తన జీవితంలో పిలిచాడో, తన ప్రజల మధ్య సేవ చేయాలని ఆయనను ఏర్పరచుకున్నాడో, ఆయన చిన్న ప్రవక్తగా ఎంచబడినప్పటికీ, పిలువబడినప్పటికీ దేవుని దృష్టిలో మాత్రము ఆయన ఎప్పుడు కూడా చిన్న ప్రవక్త కాదు. ఎందుకంటే దేవుని పిలుపుకు లోబడిన వాడుగా, దేవుని యొక్క పిలుపుకు విధేయత చూపిన వాడుగా ఆయన తన యొక్క ప్రవచనాలు లేదా తన యొక్క పరిచర్యను రెండు దేశాల మధ్యలో ఆయన జరిగించాడు. ఎక్కడ అంటే సోమ్రోను అనగా సమరియా, ఇశ్రాయేలు రాజధాని అయిన సోమ్రోనులో, యూదా రాజధాని అయిన యెరూషలేములో, ఈ రెండిటిలో ఆయన తన పరిచర్యను జరిగించాడు. ముగ్గురు రాజుల యొక్క కాలంలో, యూదా రాజుల యొక్క కాలంలో ఈయన ప్రవచించాడు. ఈయన యొక్క సమకాలికులు మరి ఆమోసుగా లేదా హోషేయ, యెషయా ప్రవక్తలుగా మనం చూస్తున్నాము. అయితే మీకా ప్రవక్త ఎక్కువ బలహీన వర్గాల పక్షాన ఆయన ప్రవచించినట్లుగా మనం చూడగలము. ప్రభుత్వమేమో ఎక్కువగా ప్రజల పట్ల మరి శ్రద్ధాశక్తులు లేకుండా వారు జీవిస్తున్నారు. ముఖ్యంగా యోతాము, హిజ్కియా కాకుండా ఈ ఆహాజు రాజ్య పాలనలో మరి దేశము చాలా మరి భ్రష్టు పట్టిపోయిన పరిస్థితుల్లో అది ఉన్నది. ఎందుకంటే ఆహాజు రాజు చెడ్డ రాజుగా గుర్తింపు పొందాడు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు లేవు, దేవుడు అంటే ఆయనకు గౌరవం లేదు, దేవుని యందు ఎప్పుడు కూడా ఆయన విశ్వాసము, వినయము, విధేయత చూపిన వాడిగా లేడు. కాబట్టి ఆయన కాలంలో ఎక్కువగా దేశము మరి ఎంతగానో దేవునికి దూరంగా మరి పోయినటువంటి పరిస్థితిని చూడగలము. ఈయన కూడా దేవునికి దూరంగా జీవించాడు, ప్రజలు ఆ రీతిగా నడిపించబడ్డారు. ఆయన పాలన కూడా మరి అన్యాయం, అక్రమము విస్తరించినదిగా మనము అర్థం చేసుకోగలము. మరి ఇశ్రాయేలు ఉత్తరాన చూసినట్లయితే అందరూ కూడా చెడ్డ రాజులే, ఒక్క రాజు కూడా మంచివాడుగా మరి ఎంచబడలేదు. కనీసము దక్షిణాన యూదా రాజ్యంలో ఒక రాజు మంచి, ఒక రాజు చెడు, ఆ ఆల్టర్నేటివ్ గా ఆ విధంగా ఉన్నారు. కానీ మరి ఇశ్రాయేలులో ఒక్క రాజు కూడా మంచివాడు లేడు. మరి ఈయన జీవించినటువంటి కాలంలో ముగ్గురు రాజులు పరిపాలన చేశారు యూదాలో, అంటే దక్షిణాన. వారిలో ఇద్దరు మంచివారే. కానీ ఎక్కువగా ఆహాజు రాజ్య పాలనలోనే మరి దేశం చాలా భ్రష్టు పట్టిపోయినట్లుగా మనం చూడగలము. మరి ఆ కాలంలోనే ఎక్కువగా ఈయన ఎంతో భారంతో దేవుని యందు మరి అతి శ్రద్ధతో ఆయన దేవుని పక్షాన దేవుని మాటకు లోబడి తన యొక్క ప్రవచనాలను ఆయన తెలియజేసినట్లుగా మనం చూడగలము. ఎందుకంటే ఆ కాలంలో అనేక మంది మరి పేదవారు జీవించారు. స్త్రీల పట్ల, పిల్లల పట్ల ఎంతో మరి దురుసుగా వ్యవహరించినటువంటి పరిస్థితులు ఉన్నవి. ఎంతో మంది బహిష్కరణకు గురైనారు. ఎంతో మంది సమాజంలో అణగారిన పరిస్థితుల్లో జీవిస్తున్నారు, అణచబడిన పరిస్థితుల్లో ప్రజలు జీవిస్తున్నారు. అలాంటి మరి పేదవారు, మరి అన్యాయములకు గురైనటువంటి వారు, అన్యాయంగా మరి అన్యాయంగా ఎవరైతే మరి ట్రీట్ చేయబడుతున్నారో వారి పక్షాన ఈయన ప్రవచనాన్ని, దేవుని యొక్క మరి నిరీక్షణను వారికి తెలియజేశాడు. ఎంతో దోపిడీ జరుగుతుంది సమాజంలో, ఎంతో అన్యాయం విస్తరిస్తున్నది, ఎంతో అన్యాయంగా మరి వ్యాపార వ్యవహారాలు కొనసాగుతున్నవి. ప్రభుత్వం ఏమి పట్టించుకున్నట్లుగా లేదు. అటు ఇశ్రాయేలు కావచ్చు, ఇటు యూదా కావచ్చు. అలాంటి పరిస్థితులలో మరి ఈయన ప్రవచించినటువంటి ప్రవచనం ఏంటంటే, మీరు పాపం చేశారు, దేవునికి దూరంగా జీవిస్తున్నారు, అయినప్పటికీ మీరు గనుక దేవుని వైపు మరలి పశ్చాత్తాపంతో దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని క్షమించి నూతనమైన నిరీక్షణ మీకు దయచేస్తాడు. ఎందుకంటే దేవుడు దయగలవాడు, కృపగలవాడు, కనికరం కలిగినటువంటి వాడు. మనము దేవుని తట్టు తిరిగినప్పుడు ఆయన మన తట్టు తిరిగి మన పక్షాన ఆయన సహాయం చేసే దేవుడిగా ఉన్నాడని ఒక నిరీక్షణతో కూడినటువంటి వర్తమానమును, సందేశమును ఆయన ప్రజలకు అందించిన వాడిగా ఉన్నాడు. ఇంకా ప్రాముఖ్యమైనటువంటి సందేశం ఏమిటి అంటే మీకా 5వ అధ్యాయము మనము 2లో చూడగలము. అదేమిటి అంటే మరి సర్వలోకానికి నిరీక్షణతో కూడినటువంటి సందేశం, క్రీస్తు యొక్క జన్మ సందేశము. ఆయన ఎక్కడ జన్మిస్తాడు? బెత్లెహేములో. మరి మీరు ఎంత మాత్రం కూడా అల్పమైన వారు కారు, అక్కడి నుంచే మిమ్మల్ని ఏలబోయేటువంటి రాజు వస్తున్నాడు బెత్లెహేము పట్టణంలో నుంచి అని ఆయన ప్రవచించాడు. అంటే నిరాశలో ఒక మరి నిరీక్షణతో కూడినటువంటి సందేశాన్ని అందించిన ప్రవక్తగా మనం చూడగలము. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో మన జీవితాలలో కూడా మనం ఆలోచన చేసినట్లయితే మనం ఎంతో నిరీక్షణ లేక జీవిస్తుండొచ్చు, ఎంతో నిరాశతో కూడినటువంటి జీవితాన్ని జీవిస్తుండవచ్చు. ఇంకా కష్టముల మధ్య, అన్యాయం మధ్యలో, అణచివేతల మధ్యలో, దోపిడికి గురైనటువంటి పరిస్థితులలో, మన పక్షాన ఎవరు లేరు, ఇంకా మనం ఒంటరి వారము అనుకున్నటువంటి పరిస్థితులలో మరి మీకా ప్రవచించినటువంటి ఆ ప్రవచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే నూతన నిరీక్షణతో కూడినటువంటి ప్రవచనాన్ని ఆయన తెలియజేశాడు యేసు క్రీస్తుల వారి యొక్క జన్మము గురించి. మరి మన జీవితాల్లో నిరీక్షణ లేక ఉన్నట్లయితే యేసు క్రీస్తుల వారు నూతనమైనటువంటి నిరీక్షణ, నూతనమైనటువంటి ఆ యొక్క కృపను ఆయన మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. మీకా తన జీవితంలో కూడా మరి చిన్నవాడుగా, చిన్న ప్రవక్తగా ఎంచబడవచ్చు, ఎక్కువ కనబడకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో మాత్రం ఆయన ఎంతో ఆధిక్యతను పొందినటువంటి వాడిగా ఉన్నాడు. ఎందుకంటే ఆధిక్యత కలిగినటువంటి ఆ సత్య నిరీక్షణతో కూడిన సందేశాన్ని ఆయన మరి ప్రవచించాడు. దేవుడు ఆయన ద్వారా ప్రవచింపజేశాడు. యెషయా ప్రవక్త చాలా పెద్ద ప్రవక్తగా మరి ఎంచబడినాడు. అనేకమైనటువంటి ప్రవచనాలు తెలియజేశాడు యేసుక్రీస్తుల వారి యొక్క జన్మము గురించి. కానీ ఈయన చిన్న ప్రవక్తగా ఎంచబడినప్పటికీ కూడా దేవుని దృష్టిలో చిన్నవాడుగా కాదు. ఎందుకంటే యేసు ప్రభువుల వారి యొక్క జన్మము గురించి ప్రవచించినటువంటి ఆధిక్యతను దేవుడు మీకాకి ఇచ్చాడు. మరి మన జీవితాలలో కూడా మనం చిన్నవారిగా ఎంచబడవచ్చు, మనకు అంత ప్రాముఖ్యత లేకపోవచ్చు, ప్రాముఖ్యమ లేని వారిగా మనం ఉండొచ్చు. కానీ దేవుని దృష్టిలో మనం అలా కాదు. మన ఎడల ఎంతో ప్రాముఖ్యతను ఆయన కలిగి ఉన్నాడు, ఎంతో ఆధిక్యత మనకు అనుగ్రహిస్తున్నాడు, ఎంతో నిరీక్షణను మనకి ఇస్తున్నాడు, మన పట్ల గొప్ప ఉద్దేశాన్ని ఆయన కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మీరు ఎలాంటి నిరాశ, నిస్పృహ, నిరుత్సాహము ఉన్నప్పటికీ కూడా నూతన నిరీక్షణ దేవుడు మరి ఉదయకాల సమయంలో మనందరికి ఇస్తున్నాడు. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారు నిరాశ, నిస్పృహ, నిరుత్సాహము ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నాయన నూతనమైన నిరీక్షణతో వారిని నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.